రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో కురిసిన భారీ వర్షాల వలన, వరదల వలన పంటలు బాగా దెబ్బతినగాయి, నీట మునిగాయి. అదే రకంగా ఇసుక మేటలు కూడా వేసిన పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది జిల్లాల్లో రెండు వందల డెబ్బై మండలాల్లో రెండు లక్షల ఇరవై వేల నాలుగు వందల నలభై మూడు ఎకరాలలో పంటలు నష్టం జరిగిందని ప్రభుత్వం అంచనా వేయడం జరిగింది. ఇందులో రెండు వేల నాలుగు వందల అరవై మూడు గ్రామాల్లో లక్ష నలభై మూడు వేల మూడు వందల నాలుగు మంది రైతులకు చెందిన భూములలో నష్టం జరిగిందనేది ప్రభుత్వం అంచనా వేయడం జరిగింది. ఇందులో లక్ష తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఆరు ఎకరాల్లో వరి నష్టం జరిగింది. అందులో పత్తి అరవై వేల ఎనభై ఎకరాలలో నష్టం జరిగింది. సోయా ఇరవై వేల తొమ్మిది వందల ఎనభై మూడు ఎకరాలలో నష్టం జరిగింది. మొక్కజొన్న పదహారు వేల మూడు వందల ఆరు ఎకరాల్లో నష్టం జరిగింది. కందులు ఆరు ఆరు లక్ష ఆరు వేల ఏడు వందల యాభై ఒక్క ఎకరాలలో నష్టం అనేది జరిగింది. అందుకనే ప్రభుత్వము అంచనా వేసింది. కానీ ఈ అంచనాను వెంటనే కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసి పదహారవ ఫైనాన్స్ కమిషను ప్రకారము నష్టం జరిగిన రైతులకు ఎకరాకు వాణిజ్య పంటలైతే లక్ష రూపాయలు, ఆహార పంటలైతే ముప్పై వేల రూపాయలు అందించాలని తెలంగాణ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే మనం చూసినట్లయితే కామారెడ్డి, మెదక్కు, అదే రకంగా నిర్మలు, పెద్దపల్లి, సిద్దిపేట ఈ జిల్లాల్లో భారీ ఎత్తున రైతాంగానికి నష్టం అనేది, ఈ పంటల నష్టం అనేది జరిగింది. అందుకనే ప్రభుత్వము వెంటనే ఈ నష్టపోయిన రైతాంగానికి పరిహారం చెల్లించాలి. లేకపోతే రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాల్ని తీవ్రతరం చేయాల్సి ఉంటుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.